ప్రతి నెల కూడా మనకి డబ్బుకు సంబంధించి ఏదో ఒక విషయంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతుంటాయి. ప్రతి నెల 1వ తేదీ వచ్చిందంటే చాలు అనేక విషయాలు నియమ నిబంధనలు మారుతూ ఉంటాయన్నమాట. సో అవి ప్రత్యక్షంగా మన జేబుకు చిల్లు పడే విధంగానే ఉంటాయి. సో వాటికి సంబంధించి ఇప్పుడు మార్చి 1వ తేదీ నుంచి కొన్ని కొత్త రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. వాటి గురించి అయితే కూడా తెలుసుకుందాం. ఎవడైనా సెలెక్ట్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మార్చి నెలలో ప్రభావితమయ్యి మార్పులు చేర్పులు జరిగే కొన్ని అంశాలను అయితే చూద్దాం. అందులో ముందుగా LPG gas cylinder. So LPG gas సిలిండర్కి సంబంధించి అందరికీ కూడా తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరికి కూడా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అయితే ఉంటుంది. సో ప్రతి నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ చమురు సంస్థలు ఈ ఎల్పిజి ధరలు అనేవి తగ్గించడం కానీ పెంచడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు రాబోయేది ఎలక్షన్ సీజన్ కాబట్టి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి తగ్గే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎల్పిజి ధరలు ప్రతి నెల మొదటి తేదీన నిర్ణయించబడతాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు దేశీయ వాణిజ్య గ్యాస్ సిలిండర్ల ధరలను ప్రతి నెల మొదటి తేదీన నిర్ణయిస్తాయి. వాణిజ్య సిలిండర్ల ధరలను కంపెనీలు అయితే పెంచవచ్చనే అంచనాలు ఉన్నాయి, అలాగే తగ్గించవచ్చే అంచనాలు కూడా ఉన్నాయి. 14.2 కిలోల డొమెస్టిక్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర ఢిల్లీలో 1053 రూపాయలు, ఏపీ తెలంగాణలో 955 రూపాయలుగా ఉంది. ఇక ముంబైలో 1052 రూపాయలు, బెంగళూరులో 1055 రూపాయలు, చెన్నైలో 1068 రూపాయలుగా అయితే ఉండడం జరిగింది. సో రేపు మార్చి 1వ తేదీన దీని ధరలు మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ఎన్నికలు రాబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూస్తే ఫాస్టాగ్. సో చాలామంది వెహికల్స్ కలిగిన వాళ్ళు హైవేల మీద పోతూ ఉంటే మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్క కారుకి కానీ మనకి 4 చక్రాలు ఏవైతే ఉంటాయో దాటిన వెహికల్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఫాస్టాగ్ అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఈ ఫాస్టాగ్ కేవైసీ అప్డేట్ చేయడానికి చివరి తేదీని ఫిబ్రవరి 29గా National Highway Authorities of India నిర్ణయించింది, NHAI. అంటే మీ ఫాస్టాగ్ కేవైసీని రేపటిలోగా అంటే ఈరోజు మనకి పూర్తి చేసుకోకపోతే మీకు సంబంధించిన ఫాస్టాగ్ అనేది పనిచేయదు. లేదంటే National Highway Authorities of India మీ ఫాస్టాగ్ని డియాక్టివేట్ చేయవచ్చు లేదా బ్లాక్ లిస్ట్లో పెట్టవచ్చు. అంటే మీరు ఫాస్టాగ్ ఉంటే తొందరగా మీరు హైవేలో టోల్గేట్ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ లేకపోతే మాత్రం మీరు అక్కడ మాన్యువల్గా డబ్బులు కట్టి వెళ్ళవలసి ఉంటుంది. ఫాస్టాగ్లో డబ్బులు కట్టడం కంటే మాన్యువల్గా డబ్బులు కట్టడం కొంత ఎక్కువ ఛార్జ్ చేస్తారనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కొంచెం మీరు ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అదేవిధంగా పేటీఎం పేమెంట్స్ బ్యాంకుకు సంబంధించి ఫాస్టాగ్ ఎవరైతే వాడుతూ ఉంటారో వాళ్ళకి మార్చి 15 వరకు ఛాన్స్ అయితే ఇచ్చారు. ఆలోపు మీరు మీ యొక్క ఫాస్టాగ్ని వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ లేదా ఈలోపే మీరు వేరే కార్డు తీసుకోవడం కానీ బెటర్. ఇక నెక్స్ట్ చూసుకుంటే సోషల్ మీడియాకి సంబంధించి కొత్త నిబంధనలు అయితే విధించింది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం తాజాగా IT నిబంధనలు మార్చింది. ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా యాప్లను ఈ నిబంధనలు అయితే అమర్చాయి. మార్చి నెల నుంచి సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు కూడిన కంటెంట్ ప్రసారం చేస్తే దానికి జరిమానా అనేది విధించవచ్చు. సామాజిక మాధ్యమాలను సురక్షితంగా ఉంచడం కోసమే ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎవరైతే కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ కంటెంట్ క్రియేటర్ కానీ ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక నెక్స్ట్ వచ్చేసరికి GSTకి సంబంధించి GSTలో కొత్త నిబంధనల ప్రకారం 5 కోట్లు లేదా అంతకంటే ఎక్కువ టర్నోవర్ ఉన్న వ్యాపారాలు ఇప్పుడు ఈ చలన ఇవ్వకుండా ఈవే బిల్లులు జారీ చేయలేరు. ఈ చలన ఇచ్చిన తర్వాతనే మీరు ఈవే బిల్లులు అయితే ఇవ్వవలసి ఉంటుంది. మార్చి 1 నుంచి వారి అన్ని రకాల వ్యాపార లావాదేవీలపై ఇది వర్తింపజేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇక GST పన్ను విధానంలో 50,000 కంటే ఎక్కువ విలువ కలిగిన వస్తువులను ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పంపినప్పుడు ఈవే బిల్లును నిర్వహించడం తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఎవరైనా కానీ వ్యాపారులు ఉంటే మాత్రం 50,000 కంటే ఎక్కువ మీరు వస్తువులు విలువ కలిగినవి పంపిస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ ఈవే బిల్లును అయితే జనరేట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అందరికీ తెలిసిన అతిపెద్ద బ్యాంక్, దేశీయ బ్యాంక్, ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్ కలిగి ఉండే bank State Bank of India. So ఇక దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. సో ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డుకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే మార్చి 1వ తేదీ నుంచి అమల్లోకి తీసుకురానుంది. క్రెడిట్ కార్డులు మినిమం డే బిల్ క్యాల్కులేషన్ ప్రక్రియలో భాగంగా పలు మార్పులు అయితే చేసినట్లు తెలిపింది. ఇక కొత్త రూల్స్ మార్చి 15వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని SBI అయితే స్పష్టం చేస్తుందన్నమాట. ఇక ఎవరైతే SBI credit card వాడుతూ ఉంటారో వాళ్ళైతే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా వరకు ప్రభావితం చేస్తాయి. ఒకవేళ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే మనకు తెలిసిందే, మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఎటువంటి కార్డు మనకి 300 నుంచి 500 రూపాయలు మన ఖాతాలో స్వాహా చేస్తూ ఉంటారు. ఇక క్రెడిట్ కార్డు అంటే చెప్పాల్సిన పని లేదు. మీరు ఒకవేళ ఓవర్ డ్యూ ఉన్నట్టయితే మాత్రం మిమ్మల్ని పిండి పిసికేస్తూ ఉంటారనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ credit card minimum day bill calculation ప్రక్రియలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారు. మార్చి 15 నుంచి ఇవి అమల్లోకి అయితే వస్తున్నాయి. ఇక బిజినెస్ పర్పస్గా మనం వెళ్తే చాలామంది వ్యాపారులందరూ కూడా B2B అంటే business to business, B2E B2 business to employment పన్నులు చెల్లింపుదారులతో ఈ ఇన్వాయిస్ అనేది జనరేట్ చేస్తూ ఉంటారనమాట. ఈ ఇన్వాయిస్లతో లింక్ లేకుండానే ఈవే బిల్లులు జారీ చేస్తూ లావాదేవీలు జరుపుతున్నారని కేంద్ర జాతీయ సమాచార చట్టం కేంద్రం అయితే గుర్తించింది. ఈ క్రమంలోనే ఈవే బిల్లులు ఈ ఛానళ్లు నమోదు సరిపోలడం లేదు. దీంతో నిబంధనలు అయితే మరింత కఠినతరం చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఎవరైనా కానీ వ్యాపారులు B2B లేకపోతే B2E చేస్తూ ఉంటారో వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ రూల్స్ అనేవి కొంచెం తెలిసే ఉంటాయి. వీటికి సంబంధించి ట్యాక్సేషన్ కానీ లేదా ఇతర ఇతర GST కానీ ఉంటాయి కదా. సో వాటిలో కొంచెం మీరు క్యాలిక్యులేషన్ అనేది మిస్ కాకుండా ఈవే బిల్లు కానీ అదేవిధంగా ఈ చలానాకు కానీ కొంచెం మీరు సరిపోలే విధంగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కొంచెం జరిమానా అనేది ఎక్కడైనా మీ సరుకు పట్టుబడినట్లయితే జరిమానా అనేది విధిస్తారు. సో ఒకవేళ జరిమానాతో పాటు కూడా ఇంకేదైనా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇక నెక్స్ట్ పేటిఎంకి సంబంధించి పేటిఎం మనకి చాలామంది అయితే యూజ్ చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా పేటిఎం పేమెంట్స్ బ్యాంక్కి సంబంధించి ఇక పేటీఎం పేమెంట్ బ్యాంకు వ్యవహారం అందరికీ తెలిసిందే. దానిపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. ఫిబ్రవరిలో సంచలన అంశంగా మారింది ఈ పేటీఎం. ఈ పేటీఎం ఆర్బీఐ ఆంక్షలను మార్చి 15 తర్వాత అమల్లోకి రానున్నాయి. ఆ ఆంక్షల ప్రకారం పేటీఎం పేమెంట్స్ బ్యాంకుపై ఇక బ్యాంకింగ్ సేవలు అనేవి ఏమీ కూడా ఉండవు. సో బ్యాంకింగ్ సేవలు కొత్తగా కస్టమర్లు చేర్చుకోకూడదు. వాటికి కూడా మనకి డిపాజిట్ చేసుకోవడం కానీ, లేకపోతే వ్యాలెట్లో లోడింగ్ చేసుకోవడం కానీ, విత్డ్రాల్ చేసుకోవడం కానీ ఇటువంటి కార్యకలాపాలు ఏవి కూడా మీరు చేయలేరు కూడా. అందుకే మనమంతా పేటీఎం ట్రాన్సాక్షన్స్ విషయంలో అలర్ట్గా ఉండవలసి ఉంటుంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంకుకి సంబంధించి ఏదైతే ఈ ఉంటాయో ఇవన్నీ కూడా పేటీఎం సంస్థ ఇప్పటికే ఆర్బీఐ దగ్గర అయితే కొన్ని సమర్పించినా కానీ అక్కడ పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ అయితే కొన్ని ఇష్యూస్ అయితే ఎదుర్కొంటూ ఉంది. సో త్వరలోనే పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ అయితే క్లోజ్ చేస్తారు. ఇప్పటికే పేటీఎం పేమెంట్స్ బ్యాంకుకి సంబంధించి చైర్పర్సన్స్ కానీ ఇతర ఇతర వాళ్ళు కానీ వైదొలుగుతూ ఉన్నారు. సో పేటీఎంలో మీకు ఫాస్టాగ్ అనేది ఉంటుంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ నుంచి కొంతమంది ఫాస్టాగ్ అనేది తీసుకొని ఉన్నారు. సో ఆ ఫాస్టాగ్లు కూడా మనకి ఫిబ్రవరి 29వ తేదీ నాటికే క్లోజ్ అవుతాయి. మార్చి 15న పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ అనేది ఉండదన్నమాట. సో ఇది మనకి దేశవ్యాప్తంగా మార్చి నెలలో జరగబోతున్న కొన్ని మార్పులు చేర్పులు. వీటితో పాటు కొన్ని ఉన్నాయి. సో అవి కూడా కొంచెం చెప్తాను. అవి కొంచెం మీకు ఈ టైం అనేది ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి కొంచెం తర్వాత వీడియోలో మీకు నెక్స్ట్ అయితే తెలియజేస్తాను. ఒకవేళ మీకు తెలిసి ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మార్పులు చేర్పులు జరిగితే తెలియజేయండి. సో మన తోటి వారు కూడా తెలుసుకుంటారు. సో ఇది ప్రజెంటు మార్చి నెలలో అమలు అవబోతున్న కొన్ని కొత్త రూల్స్. సో ఇది ఈ వీడియో. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా డైలీ ఫాలో అవుతుండండి. ఇది ఈ వీడియో.